భారతదేశం ఎన్నో అద్భుతాలకు నెలవు. ముఖ్యంగా ఉత్తరాన ఉన్న హిమాలయాలను మనం దైవంగా భావిస్తాం. ఇక భారతీయులు ఎంతో పవిత్రంగా భావించే గంగానది పుట్టింది కూడా ఇక్కడే. ఆ పరమశివుడు కొలువై ఉన్న కైలాస పర్వతం మన దేశ పరిధిలో లేకపోయినా ఎందరో భారతీయులు ఆ పరమేశ్వరుడి దర్శనం కోసం అక్కడికి వెళ్తుంటారు. అయితే అక్కడ కేవలం కైలాస పర్వతమే కాదు, కంటికి కనిపించని ఓ రహస్య నగరం కూడా ఉందనే సంగతి చాలా మందికి తెలియదు. ఇక అదే Shambhala నగరం. విష్ణు పురాణాలను చదివిన వారికి ఈ ప్రాంతం గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే దీని గురించి అందులో ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఇక కలి ఆగడాల నుంచి Kalki అవతారం చాలించే వరకు ప్రతి ఒక్క ఘటనకు ఈ Shambhala నగరం కేంద్రంగానే చోటు చేసుకున్నాయి. ఇక ఇంతకీ Shambhala అంటే ఏమిటి? ఈ నగరం ఎక్కడ ఉంది? దీన్ని ఎవరు నిర్మించారు? విష్ణు పురాణాలకు ఈ నగరానికి సంబంధం ఏమిటి? అసలు హిట్లర్ ఈ నగరంపై ఎందుకు మనసు పడ్డాడు? ఇప్పటికీ ఈ నగరం రహస్యంగానే ఎందుకు మిగిలిపోయింది? దీన్ని చూసిన వ్యక్తులు ఏం చెప్పారు అనే తదితర ఆసక్తికర విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అసలు Shambhala అంటే ఏమిటంటే, Shambhala అనేది ఒక సంస్కృత పదం. టిబెట్లో దీన్ని షాంగ్రిలా అని అంటారు. ఇక హైందవ పురాణాల్లో దీన్ని సిద్ధాశ్రమంగా పిలిచేవారు. ఇక ఈ ప్రాంతాన్ని భూలోక త్రివిష్టపం అని కూడా అంటారు. త్రివిష్టపం అంటే సంస్కృతంలో స్వర్గం అని అర్థం. శంభలలో కూడా దేవతలు తిరుగుతారనే ఉద్దేశంతో దీన్ని భూలోక త్రివిష్టపం అని పిలిచేవారు. ఇక ఆ పేరు ఇప్పుడు అనేక రకాలుగా మార్పులు చెందుతూ టిబెట్గా మారింది. ఇక టిబెట్ భారతదేశానికి ఉత్తర దిక్కున ఉన్న సంగతి మనకు తెలిసిందే. దీన్ని రూఫ్ ఆఫ్ the world అని కూడా అంటుంటారు. ఇక ఎత్తైన పీఠభూములు ఉన్న ఈ ప్రాంతంలో బౌద్ధులు ఎక్కువగా నివసిస్తుంటారు. ఇక దీని సరిహద్దులోనే చైనా భూభాగంలో ఉన్న కైలాస పర్వతం మానస సరోవరం సమీపంలోనే ఈ రహస్య నగరమైన Shambhala ఉంది. ఇక దీన్ని కేవలం కొంతమంది మనుషులు మాత్రమే వీక్షించగలరు, ఇంకా ఆ నగరంలోకి ప్రవేశించగలరు. ఇక వారికి ఎలాంటి లక్షణాలు ఉండాలనేది ముందు ముందు తెలుసుకుందాం. ఇక ఇప్పుడు ఈ నగరం ఎలా ఏర్పాటైందనే విషయాన్ని చూసుకుంటే, విష్ణు పురాణాల్లోని Kalki అధ్యయనంలో Shambhala గురించి వివరించారు. ద్వాపర యుగాంతంలో శ్రీకృష్ణుడి నిర్యాణం తర్వాత కలి ప్రవేశిస్తుంది. ఇక ఆ కాలంలో అధర్ముడు, అసత్య అనే దంపతులకు అంబుడు, మాయ అనే ఒక కుమారుడు, ఓ కుమార్తె జన్మిస్తారు. ఇక ఆ అన్న చెల్లెలు పెద్దవారై ఒకరినొకరు పెళ్లి చేసుకుంటారు. దానికి ఫలితంగా క్రోధ, హింస అనే పుత్రుడు, పుత్రిక వారికి పుడతారు. ఇక వారు కూడా తమ తల్లిదండ్రుల్లాగానే ఒకరినొకరు పెళ్లి చేసుకొని కలి అనే పుత్రుడికి జన్మనిస్తారు. ఇక అతడే కలియుగానికి అధిపతి. ఇక ప్రస్తుతం అతని ఆధీనంలో ఉన్న కలియుగంలోనే మనం జీవిస్తున్నాం. ఇక Shambhala నగరాన్ని చూడాలంటే ఆ మానవుడు ఎంతో స్వచ్ఛమైన మానవుడై ఉండాలి. సత్యం, ధర్మం, అహింసను పాటించే పుణ్యాత్ములకు మాత్రమే Shambhala నగరాన్ని చూసే భాగ్యం దక్కుతుందని పురాణాల్లో పేర్కొన్నారు. ఇక అందులో చెప్పినట్లే కొందరు సాధారణ వ్యక్తులు Shambhala నగరాన్ని చూసి రావడం గమనార్హం. ఎప్పటికీ అదృశ్య రూపంలో ఉండే ఈ మాయా ప్రపంచంలోకి ప్రవేశించడం అంత సులువైన విషయం కాదు. మానవ శరీరంలో ఉండే సుషుమ్న నాడి తెరుచుకున్న వారికి మాత్రమే Shambhala నగరంలోకి ప్రవేశం లభిస్తుంది. ఇక ఇది కేవలం యోగా సాధనతోనే సాధ్యపడుతుంది. కొందరు ఈ జన్మలో పుణ్యకార్యాలు చేసినా కూడా పూర్వజన్మలో చేసిన కర్మఫలం వల్ల శంబలాకు వెళ్లే దారి కనుగొనలేరు. ఇక విచిత్రం ఏంటంటే ఈ సైన్స్ యుగంలో కూడా కొందరు శంబలాలోకి ప్రవేశించి అక్కడి అద్భుతాలను చూసి వచ్చారు. ఇందుకు వారి వద్ద తగిన ఆధారాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఇక Shambhala నగరాన్ని చూసిన ఆ వ్యక్తులు ఎవరు అనే విషయానికి వస్తే 1889లో జన్మించిన ఆనందమయి హిమాలయాల్లో సుమారు 20 నుంచి 25 అడుగుల ఎత్తుగల మనుషులను చూశామని చెప్పడం గమనార్హం. ఇక వారంతా 5000 ఏళ్ల నాటి ద్వాపర యుగానికి చెందినవారని పేర్కొన్నారు. ఇక రష్యాకు చెందిన హెలీనా హిమాలయాల్లోని అతి రహస్యమైన ప్రదేశాల అన్వేషణలో భాగంగా ఆమె శంబలాకు చేరుకున్నారు. ఆనందమయి చెప్పినట్లే ఆమె ద్వాపరయుగం నాటి మనుషులను చూశానని తెలపడం జరిగింది. ఇక ఈ విషయాన్ని ఆమె రాసిన Isis Unveiled, the Secret Doctrine అనే పుస్తకాల్లో రాశారు. ఇక వారితో ఉన్న కొన్ని ఫోటోలను కూడా ఈ పుస్తకంలో ప్రచురించారు. ఇక తమిళనాడులోని కుర్తాలానికి చెందిన మౌనస్వామి కూడా Shambhala సిద్ధాశ్రమంలో తపస్సు చేశారు. ఇక 1974లో నికోలస్ రోరిచ్ అనే ఓ రష్యా పరిశోధకుడు Shambhala నగరంపై అధ్యయనాలు చేసి పలు రహస్యాలను తెలుసుకున్నాడు. ఇక ఆయన పరిశోధనలు ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారాయి. దాంతో Shambhala నగరం గురించి జర్మనీ నియంత అడల్ఫ్ హిట్లర్కు కూడా సమాచారం అందింది. దాంతో అల్టిమా తులే అనే టీంను హిట్లర్ హిమాలయాలకు పంపి పరిశోధనలు చేయించాడు. అయితే వారి శ్రమ ఫలించలేదు. Shambhala నగరాన్ని కనుగొనలేక వెనుతిరిగిపోయారు. ఇక చాలా ఏళ్ల తర్వాత మళ్లీ Shambhala నగరాన్ని చూసిన వ్యక్తుల్లో ఒకరు వడ్డిపుర్తి పద్మాకర్. 1980లో ఆయన హిమాలయాల్లో ఓ గృహలో కఠోర తపస్సు చేస్తున్నప్పుడు విపరీతమైన మంచు తుఫాను ఏర్పడింది. ఇక ఆ వాతావరణాన్ని తట్టుకోలేకపోతున్న సమయంలో సుమారు 20 అడుగుల ఎత్తైన వ్యక్తి తన తలను పట్టుకొని జనాలున్న ప్రాంతంలో వదిలి వెళ్లిపోయాడని ఆయన తెలిపినట్లు సమాచారం. ఇక దివ్య దృష్టి గల వ్యక్తులకు శంబలాలోకి ప్రవేశం సులభమని, అది కేవలం యోగా సాధనతోనే సాధ్యమని పురాణాల్లో పేర్కొన్నారు. అయితే ఇప్పటి వరకు వెళ్ళిన వ్యక్తులు కేవలం Shambhala నగరంలో మనుషులను మాత్రమే చూసి వచ్చినట్లు తెలుస్తుంది. అసలైన రహస్య నగరంలోకి అడుగుపెట్టడం వారికి సాధ్యం కానట్లు సమాచారం. ఇక అలా Shambhala నగరం ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీలా మిగిలిపోయింది. ఇక Shambhala నగరంపై మీకున్న అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.